వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడెను కనుక అది పడలేదు అని మనకు మత్తయి సువార్త 7వ అధ్యాయము 25వ వచనము మనకి వాక్యము వివరిస్తుంది. వాక్యం ద్వారా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనతో మాట్లాడుచున్నారు. ఇక్కడ వాన కురిసింది, వరదలు వచ్చాయి, గాలి విసిరింది, ఆ యొక్క ఇంటిని కొట్టింది, కానీ దాని పునాది బండ మీద వేయబడింది కనుక అది పడలేదు అని వాక్యము వివరిస్తుంది. బండ ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారై ఉంటున్నారు. బండ ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. నీ జీవితము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మీద కట్టబడినట్లయితే, క్రీస్తు అనే బండ మీద నీ యొక్క జీవితము నిర్మించబడినట్లయితే, నీ జీవితము క్రీస్తు అనే బండ మీద నిర్మించబడినట్లయితే వాన వస్తుంది, అదేవిధంగా వరదలు వస్తాయి, గాలి విసురుతుంది, అవన్నీ కూడా నీ పైన పడతాయి, కానీ నీ ఇల్లు కూలదు, నీ యొక్క దేహము కూలిపోదు. ఎందుకంటే నీవు క్రీస్తులో కట్టబడి ఉన్నావు. వాన అనేటువంటి సమస్యలు, వరద అనేటువంటి సమస్యలు, గాలి లాంటి సమస్యలు ఎన్ని కూడా నీ జీవితంలో నీకు సంభవించినా కూడా నీ యొక్క జీవితము ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మీద, క్రీస్తు అనే బండ మీద కట్టబడి ఉన్నది కనుక అది కూలిపోదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము క్రీస్తు అనే బండ మీద పరిపూర్ణంగా సంపూర్ణంగా జీవించడానికి ఇష్టపడదాము. అదేవిధంగా మత్తయి సువార్త 8వ అధ్యాయము మనము 20వ వచనము చూసినట్లయితే, అందుకు యేసు నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసమును కలవు, కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. ఇక్కడ నక్కలకు బొరియలు ఉన్నాయి, అదేవిధంగా ఆకాశ పక్షులకు కూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడికి తలవాల్చుకొనుటకు ఇక్కడ స్థలము లేదు అని వాక్యము వివరిస్తుంది. పైన వాక్యంలో వాన కురిసింది, వరద వచ్చింది, గాలి విసిరింది, కానీ ఆ ఇల్లు కూల్చబడలేదు. ఇక్కడ మనుష్య కుమారునికి తలవాల్చుకుంటే కూడా స్థలం లేదు. ఎందుకంటే దేవుడు నీ శరీరంలో, నీ హృదయంలో ఆలయమై ఉన్నాడు. నీ ఆలయము క్రీస్తు అనే బండ మీద నిర్మించబడి ఉంటే అది స్థిరంగా ఉంటుంది. నీ శరీరమే దేవుని ఆలయమై ఉంది. ప్రభు నీ హృదయంలో నివసించు వారై ఉంటున్నారు. నీ హృదయమే ఆయన దేవాలయమై ఉండగా అందులో ఎలాంటి గాలి లాంటి వరద లాంటి సమస్యలు ఎన్ని వచ్చినా కూడా అది కూల్చబడదు. ఎందుకంటే క్రీస్తు అనే బండ మీద నీ యొక్క శరీరము కట్టబడి ఉంది కనుక ఈ లోక శ్రమలకు భయపడనవసరం లేదు. ఎందుకంటే క్రీస్తు అనే బండ మీద నువ్వు నిర్మించబడి ఉండాలి. అప్పుడు నీవు స్థిరంగా ఉండగలుగుతావు. నీ ఇల్లు కూల్చబడదు, నీ శరీరం కూల్చబడదు. స్థిరమైనటువంటి పునాది మీద నీవు నిలబడగలుగుతావు. మనిషి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నీలో జీవిస్తారు. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.